హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో స్వామివారికి నిత్య కళ్యాణం వ్రతంను ఆలయం చుట్టూ తిప్పుతూ భక్తులు ప్రదక్షిణాలు చేశారు. విశ్వబ్రాహ్మణ భక్తుడు లక్ష రూపాయల స్వయంతో కళా నూతన రథాన్ని చేయించి స్వామికి మొక్కు తీర్చుకున్నట్లు ఆలయ అర్చకులు రాంబాబు తెలిపారు.
నూతనంగా రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరము పదో తారీఖు స్వామివారి కళ్యాణము అత్యంత వైభవపేతంగా జరుగుటకు ఈ రథములే ఉత్సవమూర్తులు తీసుకోవడం మంచి అవకాశం ఉన్నది. మంత్రి గారు వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థము ధ్యాన మండపాన్ని నిర్మించడం జరిగినది. ఆ మండపంలో స్వామివారి కళ్యాణం విశేషంగా జరుగుతుంది. ఈసారి మంత్రి గారి ఆధ్వర్యంలో అతి వైభవపేతంగా నూతన సంవత్సరంలో ధ్యాన మండపంలో మహాకళ్యాణం స్వామివారిని విశేషంగా చేయడం జరుగును. భక్తులందరూ తప్పక అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ఆశీస్సులు పొందగలని అందరినీ కోరుచు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నమో వీరభద్రాయ భద్రకాళి నమో నమః.
స్వామికి జై.